నేను డెస్టినీని బాగా నమ్ముతా. మన చేతుల్లో ఏముండదు, ఏది ఏది రాసి పెట్టుంటే అదే జరిగిద్దని నేను ఫీల్ అవుతా. అలాగే ఈ కథలో కూడా ఆ పాయింట్ ఉంటుంది. అంటే శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని అంటారని అంటారు కదా, అలాగా ఆయన ఆజ్ఞ లేకుండా, ఆయన అనుమతి లేకుండా ఏమీ జరగదు. సో అలాంటిది ఈ కథ శివయ్యే నా దగ్గర పంపించాడని నేను ఫీల్ అవుతున్నాను. అంతే, అది మెయిన్ అమ్మ. నేను అదైతే నేను చెప్పగలను. మీరు సినిమా చూసిన తర్వాత ఎస్ అని అంటారు, అదైతే నేను చెప్పగలను.
All the very best.
Thank you అమ్మా, thank you so much.
Diganganaji, mic mic. Digangana, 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 hi. First of all re welcome అని చెప్పొచ్చు హైదరాబాద్కి. ఆల్రెడీ did ఒక మూవీ చేశారు.
Yeah.
So we all know you from your serial like Ek Veera.
Yeah. Yeah.
So we all know you from that. So అక్కడి నుంచి ఇక్కడికి ఎలా అనిపించింది? How's your journey from serial actor to so ఇప్పుడు మూవీస్లో చేయడం ఎలా అనిపించింది?
<laughs> Hero. <laughs> What's your name again, Baba?
Hemamalini.
Heroine name, yeah? <laughs> Uh, hi, Hema Malini.
Thank you.
Um, see, I don't think I can sum up the journey in like a few words, for sure. Telugulo <laughs> Telugulo కొంచెం ట్రాన్స్లేటర్ ట్రాన్స్లేటర్ ఉంది. అది అన్నా. <laughs> అది గారు ట్రాన్స్లేటర్ కదా, ట్రాన్స్లేటర్ కదా ఫర్ టుడే.
నేనా?
<laughs>
నీకు నేను ట్రాన్స్లేట్ చేస్తే నాకు ఇంకొకరు చేయాల్సి వస్తుంది మళ్ళీ.
Um, it was a beautiful journey. It has been a beautiful journey. And I think the best part about journey is that you really don't know where it's going to take you. And that's the best, um, part about it. Telugu industry has been very warm, very welcoming. I have grown up watching so many movies, you know, dubbed in Hindi. So I, I, I always felt like it's a bit of a home here.
Okay Afsar గారు, అప్సర్ సార్, అప్సర్ సార్
Ashwin గారు, అశ్విన్ గారు హాయ్.
ఇక్కడ నేను వెంకట్ టెన్ టీవీ అండి. అంటే మీరు ఇందాక అశ్విన్ గారు కూడా చెప్పడం జరిగింది, మీరు ముస్లిం అని. అయితే ఈ కథ రాస్తున్నప్పుడు అంటే మ్యాక్సిమం దాని గురించి బాగా తెలియాలి కదా, అది ఎలా రీసెర్చ్ చేశారు ఏంటి అసలుకి? అది శివుడి గురించి పర్టికులర్గా అంటే దీంట్లో చూస్తుంటే ట్రైలర్లో టెర్రరిజం, దాంతోపాటు ఇండియా, పాకిస్తాన్, చైనా ఇలా అంతా ఉంది. అది ఓకే, అది అందరికీ తెలిసిందే. కాకపోతే పర్టికులర్గా ఏరే మతం గురించి తెలియాలంటే కొంత ఉండాలి, అవగాహన ఉండాలి, దానిపైన రెస్పెక్ట్ ఉండాలి. మీకు ఎలా అనిపించింది అసలుకి?
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఆ రెస్పెక్టే ఈరోజు నన్ను ఇక్కడ కూర్చోపెట్టిందని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఆ రెస్పెక్ట్ లేకపోతే దాన్ని నేను అర్థం చేసుకోలేను, అర్థం చేసుకోలేకపోతే వాళ్ళకు వివరంగా చెప్పలేను. ఇందులో ఆ పేర్లు చెప్తున్నప్పుడు ఈ ఈ మహేశ్వరుడి కథ ఇంకో మహేశ్వరుడి దగ్గరికి వెళ్ళింది. మా ప్రొడ్యూసర్ గారు మహేశ్వర్ రెడ్డి మూలి. అక్కడ నుండి అన్ని రకాలుగా తిరిగి ఈరోజు కంప్లీట్ చేసుకొని ఇక్కడ నిలబడున్నాం మనం. మీరు డెఫినెట్గా చూసినప్పుడు ఏదైతే మనం చూపించి కన్విన్స్ చేయగలుగుతామో అంతవరకు డీసెంట్గా తీసుకొని కన్విన్స్ చేసాము. మిగతాది థియేటర్లో ఆ పాయింట్ ఎందుకు కనెక్ట్ చేసాం, డివోషన్ అనేది మిగతా అక్కడ చేసుకోవచ్చు.
ఓకే, ఒకసారి అది మొన్నటిదాకా బిజీగా ఉన్నావు, ఇటు ఎలక్షన్ క్యాంపెయిన్ ఎలా చేస్తూ ఇప్పుడు ఇటు వచ్చేసారు.
ఏమంటే ఆ క్యాంపెయిన్ అయిపోయింది, ఇప్పుడు వాళ్ళు రోలింగ్ కూడా చేస్తున్నారు, ఎందుకండి?
అంటే త్వరలో నీకు ఎమ్మెల్సీ కూడా ఇవ్వబోతున్నారంట. ఎమ్మెల్సీ జనసేన తరపు నుంచి నీకు ఎమ్మెల్సీ వస్తుంది అనేసి అయితే ఉంది,
అలాంటివి ఏం లేవండి. నేను నేను కళ్యాణ్ గారి కోసం వర్క్ చేశాను. ఆయన బేసిక్గా ఆయన అంటే ఎంత ఇష్టం అంటే, ఆయన ఆనందంలో ఉన్నప్పుడు దూరం నుంచి చూడడం ఇష్టం, ఆయన బాధలో ఉంటే దగ్గరికి వెళ్ళి చూసుకోవడం ఇష్టం, అంతే.
అంతేనా? ఓకే. అయితే ఇప్పుడు అంటే ఈ ఎలక్షన్ టైంలో మొత్తం మనం చూస్తాం, కాకపోతే ఏంటంటే కొంత అల్లు అర్జున్ గారి పైన కొంత ట్రోల్స్ చేస్తున్నారు. అది పర్టికులర్ కొంత ఏరియా వాళ్ళు సంబంధించి.
ఏమండి, మీరు కూర్చుంది అల్లు అర్జున్ గారి థియేటర్లో. మీరు మనం అల్లు అర్జున్ గారి గురించి ఇప్పుడు ఒక నేషనల్ అవార్డు ఒక నేషనల్ అవార్డు విన్నర్ అండి. ఆయనకి ఆయనకి మనం ఆయన మీద ఎవరైనా ట్రోల్ చేసే వాళ్ళకి వాళ్ళకి నేను జనరల్గా చెప్తున్నాను, కళ్యాణ్ గారికి కానీ లేకపోతే మెగా ఫ్యామిలీ వాళ్ళకి కానీ ఎవరికి కూడా అలాంటి ఫీలింగ్ ఎప్పుడూ ఉండదు. వాళ్ళంతా ఎప్పుడూ ఒకటే. కాబట్టి ఒక నేషనల్ అవార్డు సాధించినటువంటి అల్లు అర్జున్ గారిని అలా కొంతమంది వాంటెడ్గా ట్రోల్ చేయటం కానీ, ఇలా కొన్ని తమ్మునేల్స్ పెట్టడం కానీ ఇలాంటివి ఇక నుంచైనా ఆపేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి, అంతే.
అవును అవును
ఇంకా అంతకుమించి.
Okay okay okay.
Ashwin గారు హాయ్. అశ్విన్ గారు ఇక్కడ ఇక్కడండి. Hi
Hi hi brother, hi brother.
Hi. యాక్చువల్గా మీరు బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేసే ఛాన్స్ ఉన్నప్పటికీ కూడా సెలెక్టివ్గా చేస్తున్నారు. హిడింబా తర్వాత మళ్ళీ వన్ ఇయర్ తర్వాత Shivam Bhaje చేశారు. ఎందుకు ఇంత గ్యాప్ తీసుకుంటూ ఉంటారు?
అంటే గ్యాప్ అంటాం కన్నా గ్యాప్ వచ్చిందని అంటే మళ్ళీ అల్లు అర్జున్ గారు డైలాగ్ అంటారు. అంటే నాకు బేసిక్గా కాన్సెప్ట్ నచ్చాలనే పెట్టుకుంటాను. నాకు ఆడియన్స్ అంటే చాలా భయం, వాళ్ళు ఏమంటారా అంటే రిసీవ్ చేసుకుంటారా లేదా అనేది. అంటే మనల్ని అంటే ఇతని సినిమా బాగుంటుంది, భలే కాన్సెప్ట్స్ ఎంచుకుంటారు అనే మాట తెచ్చుకోవాలని చెప్పి నేను పర్టికులర్గా కాన్సెప్చువల్ కాన్సెప్చువల్ మూవీస్ కోసం, ఆ స్క్రిప్ట్స్ కోసం వెతుక్కుంటూ ఉంటా. దొరికితే వెంట వెంటనే చేసేస్తా, లేకపోతే కొంచెం లేట్ అవుతుంది. బట్ ఈ మాట నేను ఇప్పుడు అన్నందుకన్నా మీరు ఈ సినిమాలో చూసిన తర్వాత ఆ కాన్సెప్ట్ ఉంటుంది. మీరు డెఫినెట్గా మీరు అందరు నన్ను బ్లెస్ చేస్తారని నేను గట్టిగా నమ్ముతున్నాను.
అశ్విన్ గారు
Okay, all the best అండి.
Thank you, thank you.
Digangana గారు, దిగంగన గారు.
Ashwin గారు అశ్విన్ గారు, బ్యాక్ టు బ్యాక్ ఇన్వెస్టిగేషన్ సినిమాలు అనిపిస్తున్నాయా హిడింబా కానీ శివం భజే కానీ?
దాచాము ఇందులో
ఇంకోటి ఏంటంటే ఆ, ఒక కొంతకాలం తెలుగు కథలన్నీ ఫ్యాక్షన్ వైపుకి వెళ్ళినాయి, ఇప్పుడు మైథలాజికల్ టచ్ వైపుకి వెళ్తున్నాయి. అలా వెళ్ళిందా లేకపోతే ఆర్గానిక్గా ఇందులో ఆ కథకు అలా కుదిరిందా?
కథ కథ నేను ఒక మాట చెప్తానన్న ఈ విషయంలో. యాక్చువల్గా మీరు అన్న మీరు అడిగిన బ్యాక్ టు బ్యాక్ థ్రిల్లర్ అనేది ఒక చిన్న అంశమే. అది love, drama, action, emotion, divinity, entertainment. మా ఆదిని చూపించలేదు మీకు ఎక్కడ.
అది కనిపిస్తుంది
నే చెప్తున్నా, ఆదిని ఎక్కడ చూపించలే, అది దాచాం అంతే, అంత మించలేదు. అంటే శివయ్య ఆ కాన్సెప్చువల్గా నేను ఇందాక చెప్పాను కదా, ఒక యూనిక్ కాన్సెప్ట్ అనేది ఆ కథకి, ఆ కథనానికి అది హండ్రెడ్ పర్సెంట్ అవసరం. మీరు రేపు పొద్దున్న చూసినప్పుడు మీరే చెప్తారు.
ఆది గారు.
అన్న.
అంటే కొన్ని సీన్స్ మీ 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 సీన్స్ మీరే రాసుకుంటున్నారనే టాక్ ఉంది.
కానీ ఈ సినిమాకి అవసరం రాలేదన్న, ఎందుకంటే ఈయన చాలా పెద్ద రైటరు. అసలు చాలా మంచి ఫన్ క్రియేట్ చేశారు. మ్యాక్సిమం ఏదైనా ఉంటే నేను అన్న ఇక్కడ ఏమన్నా ఈ డైలాగ్ పడుద్దేమో అని బట్టి ఓకే అనుకుంటే ఓకే చేస్తారన్న.
నువ్వు ఇండైరెక్ట్గా ఒప్పుకున్నావు ఈ సినిమాకి అవసరం రాలేదంటే సరిపోయింది.
అంటే ఆ, అలా కదన్న, అది best quality. Writing is the best quality. మీరు అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే.
అవును అవునన్న, అది కంపల్సరీ. ఇండస్ట్రీలో మనం సర్వైవ్ అవ్వాలంటే ఆర్టిస్టే కాకుండా కొంచెం ఆ రైటింగ్ ఇది కూడా ఉంటే మనం ఎక్కువ కాలం సర్వైవ్ అవ్వచ్చు. అది
అంటే ఆన్ స్క్రీన్ డైలాగ్స్కి క్లాప్స్ పడుతున్నాయి మీకు, ఆఫ్ స్క్రీన్ ఇలాంటి స్టేజ్ డైలాగ్స్కి క్లాప్స్ పడుతున్నాయి. ఫుల్ ఫ్లెడ్జెడ్ రైటర్గా మారే అవకాశం ఏమైనా ఉందా భవిష్యత్తులో?
ఫుల్ ప్లెడ్జ్డ్గా అదేం లేదన్న, నేను చేసే వాటి వరకే అలా వర్క్ చేస్తానన్న అంతే. ఎందుకంటే మనకి ఒక పక్క టీవీ షోలు, అలాగే జనరల్గా కొన్ని సినిమాలు కూడా రన్నింగ్లో ఉన్నాయి. మనం కంప్లీట్గా ఒక దాని మీద వర్క్ చేయాలంటే ఇవన్నీ ఆపేస్తేనే అలా చేయగలం అనమాట.
ఇప్పుడు ఆ అవకాశం లేదంటారు. ఓకే.
అశ్విన్ గారు.
హాయ్ హాయ్, బాగున్నారా?
హలో అండి. బాగున్నాను. అంటే శివం భజే అని చెప్పి ఇప్పుడు అందరూ అన్నట్టు మైథలాజికల్ ట్రెండ్కి తగ్గట్టుగా టైటిల్ పెట్టుకున్నారు. బట్ ట్రైలర్ చూస్తే ఇప్పుడు ఆ ట్రెండ్కి లేకపోతే ఆ టైటిల్కి జస్టిఫై అయ్యేంత కంటెంట్ చూపించలేదు కదా మైథాలజీ.
యాక్చువల్లీ మైథలాజీ శివం భజే అనే మాట ఎందుకు అనాల్సి వస్తుంది ఏంటి అనేదే పాయింట్. యాక్చువల్గా కాన్సెప్ట్ నేను దాని నుంచి కాన్సెప్ట్ కాన్సెప్ట్ అని చెప్తున్నాను కదా. శివం భజేలో ఆ కథ నేను ఓపెన్ చేయలేను. నేను మీకు ఒక ఇంట్రెస్టింగ్గా కట్ చేశాము. అది ఎలా డైరెక్టర్ గారికి చెప్తే బాగుంటుంది దాని గురించి, నేను ఎందుకంటే అది అది అంటే ఓ అంటే ఓపెన్ చేయకూడదు. బట్ మైథలాజికల్గా సినిమా ఇప్పుడు జే హనుమాన్ కావచ్చు, కల్కి కావచ్చు, అది మొత్తం మైథలాజికల్ మూవీ. అది ఇది కమర్షియల్గా మనం ఇప్పుడు జరుగుతున్న టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇలాంటిది ఇలాంటి ఉపద్రవం ఒకటి జరిగితే ఒక చైనా పాకిస్తాన్ కలిసి ఒక ఇండియాకి ఏంటి అనేదే పాయింట్ మీకు ఓపెన్ చేసిన ట్రైలర్లో అదే చూపించాం. దాంట్లో శివయ్య లీల, శివయ్య పాత్ర ఏంటి అనేదే ఉంటుంది అది.
బట్ బట్ ఏంటంటే.